హాయ్ అండి. ఏంటో అనుకుంటున్నారు కదా, చాలా మందికి మంగు మచ్చలు అంటారు తెలుసు కదా మనకి. కాలిపోయిన మచ్చల టైప్ వస్తుందండి. అది లేడీస్కి చాలా ఇబ్బంది అండి. అది మనకి ఫేస్ మీద అయితే చాలా గిల్టీగా ఫీల్ అవుతారండి. సో అటువంటి వారికి యూజ్ఫుల్ టిప్ అండి. మన ఇంట్లోనేనండి, మనం బయట అవి ఇవి కాదండి, అవి ఏం బయట ఏమి యూజ్ చేయక్కర్లేదు. మనం ఆ క్రీములు ఈ క్రీ క్రీములునండి. సో నేను ఇంట్లోనే మనం యూజ్ చేసుకునేలాగండి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది మంగు మచ్చలు ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. అసలు మనకి ఉన్నట్టు కూడా దాని నార్మల్ కూడా ఉండదండి, అంత మంచి రెమెడీ అండి. సో దీనికి కావాల్సింది ఏంటంటేనండి, నేను ఒక స్పూన్ శనగపిండి అండి, ఒక స్పూన్ తెలుసు కదా గంధం పౌడర్ అంటారు, మన స్వచ్ఛమైన గంధం పౌడర్ తీసుకోవాలండి. అర స్పూన్ అయినా పర్లేదు గంధం పౌడరు. అండ్ రోజ్ వాటర్ కొంచెం లైట్గా రో రో అది కలపడానికి మనకి రోజ్ వాటర్ కావాలండి. ఇలా జోరుగానే పసుపు వేసుకోవాలండి. ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి మనకి. ఇలాగా కలుపుకోవాలి. మంగు మచ్చలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అప్లై చేయాలండి ఇలాగా. సో ఇలా తీసుకుని అప్లై చేయాలి. కొంచెం ఎక్కడ ఎక్కడైతే ఉందో అలాగా ఇక్కడ అప్లై చేసుకుని ఒక పది నిమిషాలు అలా ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా లైవ్లో. అలా అప్లై చేసుకున్నాక మనకి మచ్చల మీద చాలా యూజ్ యూజ్ఫుల్ టిప్ అండి. చా లేడీస్ అయితే చాలా చాలా ఫీల్ అవుతూ ఉంటారు. ఫేస్ మీద వస్తే ఇంకా చెప్పుకోక్కర్లేదండి. ఈ ప్రాబ్లం ఎవరికి వచ్చినా కూడా చాలా చాలా ఫీల్ అవుతారు. ఏమి వాడినా కూడా ఒక్కొక్కరికైతే ఏమి పనిచేయదండి. కానీ ఇది యూజ్ చేసి చూడండి మీరే, డెఫినెట్గా చాలా మంచిదండి ఇది. ఇది యూజ్ చేయగానే మీకే అనిపిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్స్ ఉంటుంది కంపల్సరీ అండి. నేను చెప్పి అల్లా కూడా నేను యూజ్ చేసే మీకు చెప్తున్నాను. నేను ఏదో వీడియోస్లో యూస్ గురించి కాదండి, డెఫినెట్గా నేను ఎలా అయితే లబ్ధి పొందానో నేను ఇవన్నీ యూ వాడటం వల్ల, సో అందరూ కూడా ఇలాగే యూజ్ చేయాలని నేను అనుకుని మీకు చెప్తున్నానండి. డెఫినెట్గా ఇవి ఇదైతే ఏమి ఆల్రెడీ చెప్పాను కదా మీకు, కొంచెం పలచగా ఉందండి. ఏంటంటే వాటర్ కొంచెం రోజ్ వాటర్ తగ్గించేసుకోండి మీరైతే. మనము ఇలా పేస్ట్ మనం ఫేస్కి ఏ మంగు మచ్చలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఇలాగ అప్లై చేయాలండి. చూస్తున్నారు కదా, ఒకే ఒక పావు గంటలో మనకి ఆరిపోద్దండి ఫేస్ అంతా. ఒక పావు గంటలో ఆరిపోయాక ఫేస్ వాష్ చేసుకోండి. అలాగా కనీసం వీక్లీ అంటే వీక్లీ ఒక six times seven times use చేయండి, చాలా బాగుంటుందండి. నేను యూస్ చేసే మీకు చెప్తున్నాను. ఆల్రెడీ చాలామంది అయితే యూస్ చేశారు నాకు మా ఇంటి దగ్గర కూడా అందరికీ. అందుకనే నేను ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అయ్యాకనే చెప్తున్నానండి. నేను ఇలా మంగు మచ్చలు ఉన్న వాళ్ళందరూ కూడా డెఫినెట్గా యూజ్ చేయండి.
కావాలంటే మీరు వాడాక మీకే అనిపిస్తుందండి, చాలా మంచిగా పనిచేస్తుందండి ఇది. రోజ్ వాటర్ వేయడం వల్ల మనకి చాలా మంచిదండి. చూస్తున్నారు కదా, ఇవి దీంట్లో ఉన్నాయన్నీ కూడా మనకి మన ఇంటి దగ్గర దొరికేయనండి. ఇంకా బయట మనము తీసుకోక్కర్లేదు కూడా, చాలా మంచివేనండి, న్యాచురల్ ఏనండి ఇవన్నీ కూడా. ఇంకా శన శనగపిండి అయితే ఇంకా మీకు చెప్పుకోక్కర్లేదు. అండ్ గంధం పౌడర్ అంటే తెలుసు కదండి, అది ఎంత మంచి గ్లోయింగ్గా ఉంటుందో. ఇంకా చాలామంది దగ్గర అయితే రోజ్ వాటర్ లేని వాళ్ళు అయితే పాలని వేసుకోవచ్చండి, పచ్చిపాలు. పచ్చిపాలు వేసుకున్న మంచి రిజల్ట్స్ ఉంటుందండి. ఏంటంటే మన ఫేస్కి కలుపుకునేలాగా వీలుగా ఉన్న ఉండేటట్టు మనం కలుపుకోవాలి. కొంచెం జస్ట్ నేను కొంచెం రోజు వా కొంచెం వాటర్ ఎక్కువైన వల్ల కొంచెం జోరు వచ్చిందండి. ఇలా రాసుకున్నా కూడా ఫేస్ అన్నది గమ్మున ఆరిపోద్ది మనకి. మీరు చూస్తున్నారు కదా, పసుపు అన్నది ఎక్కువ వేసుకోవాలండి. మంగు మచ్చలకు పసుపు బాగా యూజ్ అవుతుందండి. చాలామంది మంగు మచ్చలు ఉన్న వాళ్ళు పాపం చాలా ఇబ్బందిగా బయటికి వెళ్ళడానికి కూడా చాలా గిల్టీగా ఫీల్ అవుతారు. ఇది చాలా బాగా యూజ్ ఉంటుందండి. డెఫినెట్గా నా వీడియో చూసి అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. యూజ్ఫుల్ టిప్ అండి, మీకు యూజ్ఫుల్ అయ్యేదేనండి. మన ఇంట్లోనే దొరికి ప్రోడక్ట్స్తోనండి ఇవి. మీరు బయట ఏమి తీసు చాలా చాలా మంచిదండి ఇది. యూజ్ చేయండి మీరు. డెఫినెట్గా ఒక నెల అయినా రెండు నెలలైనా వాడి చూడండి. మీకు మంగు మచ్చలు అన్నది అసలు మీకు మచ్చలో ఉన్న ప్లేస్ కూడా అనిపించదండి, మనకి శరీరంలో కలిసిపోతుందండి ఇది యూజ్ చేయడం వల్ల. పసుపు కదండి, పసుపు యాంటీబయాటిక్లా పనిచేస్తుందండి మనకి. పసుపు మంగు మచ్చలకి పసుపు బాగా యూజ్ అవుతుందండి. చాలా చాలా మంచి టిప్ అండి ఇది. లేడీస్ అందరికీ కూడా చాలామందికి ఈ సమస్య ఉన్న వాళ్ళు అంటూ ఉంటారండి, అటువంటి వాళ్ళకి యూజ్ అవుతుందండి ఇది. మనం బయ మనం చాలా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటామండి, కానీ మనకి ఇది ఇంట్లో దొరికే కదండి, చాలా చాలా సింపులేనండి. మీరు ఒక్కసారి వాడి చూడండి. నేను చెప్పిన వాళ్ళందరూ వాడారండి మా ఇంటి దగ్గర. సో అందరూ కూడా చూసి వాడతారని నేను మీకు చెప్తున్నానండి. ముంగు మచ్చలకి అన్నది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి, ఎందుకంటే అది ఒక కాలిన మచ్చల్లా పడిపోతుందండి. ఫేస్ మీద అయితే చాలా చాలా గిల్టీగా ఉంటుంది. బయటికి ఎక్కడికి వెళ్ళలేమండి మనం. ఒక ఫంక్షన్ కానీ పార్టీ కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు ఆ మచ్చలు అలా కనిపించదండి. నేను చెప్పింది ఇది వాడారంటే మీకే రిజల్ట్స్ అన్నది మీకే తెలుస్తుందండి. మీరు కూడా అందరికీ చెప్తారు. సో అందుకనే నేను చెప్తున్నాను మీకు పని కట్టుకుని. చాలామంది ఏంటంటే తెలియని వాళ్ళు ఉంటారు కదండి, చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఖర్చు పెట్టుకుంటారు. అటువంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి ఇది డెఫినెట్గా.